నా పేరు బాణోత్ బద్దు, చిమల్పాడు, పాటిమీద గుంపు గ్రామం. నేను 4 ఎకరాలు పత్తి వేసాను. 4 ఎకరాలు పత్తి వేసి నెల రోజులు అవుతుంది. నెల రోజుల్లో పేనుబంక, నల్లి, దోమ ముడత ఉంటే వాటికి బహుళ అతిబల అనే మందుని తెచ్చి కొట్టాను. దానివల్ల మంచి రిజల్ట్ ఉంది. PROTON AGRO COMPANY నుండి తెచ్చాను. కంపెనీ రేటుగా ఇస్తున్నారు మందు. మందు కొట్టిన తర్వాత రిజల్ట్ బాగుంది. పేనుబంక, నల్లి, దోమ మంచిగా పోయి ముడత పోయి మంచి సైడ్ బ్రాంచెస్ వస్తుంది. ఈ మందుని ఖమ్మంలో PROTON AGRO CHEM కంపెనీలో తీసుకున్నాను. ఈ మందు కంపెనీ రేటుగా రైతులందరికీ ఇస్తారు. దీన్ని ప్రతి ఒక్క రైతులు తీసుకోవడం వల్ల అందరు రైతులకు మేలు జరుగుతుంది.
ఓకే అండి, మన భద్రు గారు మన అతిబల బహుళ వాడటం వల్ల వాళ్ళ పత్తిలో పేనుబంక, దోమ మంచిగా కంట్రోల్ అయిందని చాలా సంతోషపడుతున్నారు. ఇంకొకటి ఏంటంటే ఈ వాళ్ళు ఏమంటున్నారంటే ఈ స్టోర్ వల్ల మాకు ఎంతో ఉపయోగం జరుగుతుందండి. బయట దానికంటే మాకు తక్కువ రేట్లో వస్తుంది కాబట్టి మాకు ఖర్చును బాగా తగ్గించే వచ్చనే ఆలోచనతో మీ దగ్గర మందులు తీసుకున్నాము. మేము చాలామందికి కూడా చెప్పాము మా ఊర్లో కూడా అని చెప్తున్నారు. మా మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.